సభా సరస్వతికి నమస్కారం. ఇప్పటికే సమయం చాలా అయినట్టుంది. నా ఉపన్యాసం మొత్తం, అంటే నేను ప్రిపేర్ అయిన ఉపన్యాసం మొత్తం ఒక ఇరవై నిమిషాల టైం పడుతుంది. కానీ అంతసేపు ఏం మాట్లాడను, ఐదే నిమిషాల్లో మాట్లాడతాను. ఎందుకంటే మాట్లాడాల్సిన మాటలన్నీ కూడా అందరూ మాట్లాడారు. ఇంకా వేదికను అలంకరించిన ఆత్మీయ అతిథులకు, విచ్చేసిన ఆత్మీయ మిత్రులకు, స్నేహితులకు, కవులకు, కవితాభిమానులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక శుభాభినందనలు తెలియజేస్తున్నాను. అట్లాగే ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన ప్రముఖ గజల్ రచయిత్రి శ్రీమతి రాజావాసిరెడ్డి మల్లీశ్వరి గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ సభలో కవితాభిమానుల్ని, కవుల్ని కలుసుకోవడమే కాకుండా నా చిన్ననాటి స్నేహితురాలను కూడా కలుసుకునే అవకాశం లభించింది కాబట్టి నాకు చాలా సంతోషంగా ఉన్నది. ఇక వాసిరెడ్డి మల్లీశ్వరి గారి మాతృమూర్తి శ్రీమతి సత్యవతీదేవి గారి తలుపులతో వచ్చిన ఈ ముదిర సంపుటి గురించి, అందులో ఉన్న కవితల గురించి అందరూ సవివరంగా వినిపించారు. నేను అంటే నాదైన శైలిలో, నాదైన కోణంలో ఈ సంపుటి గురించి మాట్లాడాలి అంటే, ఇందుట్లో ఈ సంపుటిలో మొత్తం ఎనభై ఐదు కవితలు ఉన్నాయి. ప్రతి కవిత దేనికదే ప్రత్యేకం, ప్రతి కవిత ఆలోచించదగినదే, ప్రతి కవిత గురించి ఒక విశ్లేషణాత్మకంగా వ్రాయబ విశ్లేషణ చేయదగినదే. ఈ కవితలన్నీ కూడా సమాజంలో స్త్రీ, సగటు స్త్రీ శారీరక, మానసిక, సామాజిక భావోద్వేగాల్ని, భావావేశాల్ని, అభినివేశాల్ని ప్రకటించాయి. ఈ మొత్తం భావాల సమాహారంగా వాసిరెడ్డి మల్లీశ్వరి గారు తన కవితా సంపుటికి ముదిర అని పేరు పెట్టారు. సాధారణంగా కవితా సాంప్రదాయంలో నేను గమనించినంత వరకు ఒక సంకలనంలో కానీ సంపుటిలో కానీ ఏదో ఒక కవితను తీసుకొని ఆ కవిత పేరును సంపుటికి పెడతారు, సంకలనానికి సంపుటికి. కానీ మేడం వాసిరెడ్డి మల్లీశ్వరి గారు మొత్తం కవితల ఒక ప్రతిరూపంగా, ఒక సమాహారంగా, ఒక సముచ్చయంగా ముదిర అని నామకరణం చేశారు. ఒక స్త్రీ ఒక సమగ్ర స్వరూపం, ఆమె భావావేశం కానీ, భావ ప్రకటన, ఆమె ఆవేశం కానీ, ఆవేదన కానీ అన్నీ అన్నీ కలిసి వచ్చేలా ముదిర అని ఒక పేరు పెట్టి చాలా అద్భుతంగా ఉన్నది పేరు. అయితే ఇందుట్లో ఈ కవితల్ని మనము కొన్ని విభాగాలుగా చేసుకుని చదువుకోవచ్చు. కవితలన్నీ ఎనభై ఐదు కవితలు వరుసగా ఉన్నప్పటికీ ఒక పరిశోధన పద్ధతిలో విభాగాలుగా చేసుకుని చదువుకోవచ్చు. వీటిలో స్త్రీ అస్తిత్వాన్ని ప్రకటించిన కవితలు ఉన్నాయి. అట్లాగే స్త్రీ ఆత్మస్థైర్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని ప్రకటించిన కవితలు ఉన్నాయి. తర్వాత స్త్రీ నిర్వేదాన్ని, నివేదనని తెలియజెప్పిన కవితలు ఉన్నాయి. అట్లాగే పురుషాధిక్య సమాజంపై అసహనం ప్రకటించిన కవితలు ఉన్నాయి. తర్వాత స్త్రీలోని నిశ్శబ్ద విప్లవాన్ని, అంతరంగ తరంగాల్ని ప్రకటించిన కవితలు కూడా ఉన్నాయి. ఈ కవితలన్నీ కూడా కవయిత్రి గారు వివిధ కాలాల్లో రాశారు. ఇవి కొన్ని పత్రికల్లో కూడా ప్రచురితమయ్యాయి. ఈ కవితల్లో సాధారణంగా నేను గమనించిన విషయం ఏమిటంటే, కవితలు ఎలా రాయాలి అనడానికి విమర్శకులు, నేను సభల్లో విన్న వరకు విమర్శకులు రెండు రకాల పద్ధతులు చెప్పారు. మొదటిది, కవిత్వం రాయడం అంటే పూర్వ కవుల సంప్రదాయాన్ని పాటించవచ్చు. శైలి నిర్మాణంలో కానీ శిల్ప నిర్మాణంలో కానీ పూర్వ కవుల సంప్రదాయాన్ని పాటించవచ్చు. కానీ పూర్వ కవులు ప్రయోగించిన పద పదాలని పునఃప్రయోగించవద్దు అని పదే పదే చెప్తూ ఉన్నారు. వాసిరెడ్డి మల్లీశ్వరి గారి కవితలో ఇది కనిపించింది. ఆమె ఎక్కడా కూడా పూర్వ కవులు ప్రయోగించిన పదాలని, వాక్యాలని ఎక్కడా ప్రయోగించలేదు. ఉదాహరణకి దాశరథి గారు అంటారు, నా తెలంగాణ కోటి రతనాల వీణ అని. దాన్ని అనుసరిస్తూ మరేదో పదం కొందరు రాస్తుంటారు. కానీ అటువంటి అనుసరణ, అటువంటి పద ప్రయోగాలు ఎక్కడా కూడా వాసిరెడ్డి మల్లీశ్వరి గారి కవిత్వంలో కనబడలేదు. అట్లాగే ఇంకొకటి ఏమంటే, కవి అంటే, కవిత అంటే, కవిత్వం అంటే కదిలించేది, చైతన్యం తీసుకొచ్చేది, ఒక ఉద్యమాల్ని గెలిపించిన కవిత్వాలు కూడా ఉన్నాయి. అయితే ప్రతి కవి కూడా తన సొంత వ్యక్తిత్వాన్ని కాకుండా పరాయీకరణ చెందాలి అని అంటుంటారు. అంటే కవి వ్యక్తిగత జీవితం ఎంతో సంతోషంగా ఉండవచ్చు, కానీ సమాజంలో దుఃఖాన్ని తాను అనుభవించగలగాలి. అట్లాగే కవి వ్యక్తిగతంగా ఒక దుఃఖ భారంతో ఉండవచ్చు, కానీ సమాజంలో సంతోషాన్ని తాను స్వీకరించగలగాలి. ఆ విధంగా కవి పదే పదే పరా పరాయీకరణ చెందినప్పుడే గొప్ప కవిత్వాన్ని రాయగలరు. అటువంటి గొప్ప కవిత్వం ఈ సంపుటిలో మనకు వివిధ కవిత్వాల ద్వారా తెలుస్తుంది.
అట్లాగే కవయిత్రి గారి మరొక ప్రత్యేకత ఏమి అంటే పదప్రయోగం. ఇది ఇదివరకే చెప్పారు, పదప్రయోగాల గురించి, ప్రాస పదాల గురించి చెప్పారు. అయినా మళ్ళీ నేను కూడా కొన్ని పదాలు, అంటే అన్నీ కాదు, కవి సంపుటి నిండుగా ఉన్నాయి, అందులో కొన్ని పదాలు చెప్తే మేడం అక్కడక్కడ చిమ్మన గ్రోవి అనే ఒక పదాన్ని ప్రయోగించింది. అట్లాగే దివౌకాశం అనే పదాన్ని, తర్వాత శక్రధనువు అనే పదాన్ని ప్రయోగించింది. మామూలుగా కవులు ఒక స్త్రీని వర్ణించేటప్పుడు కానీ, ప్రకృతి వర్ణన చేసేటప్పుడు కానీ ఇంద్రధనస్సు, హరివిల్లు అంటుంటారు. అదే తెలంగాణ భాషకు వస్తే సింగిడి అంటుంటారు. కానీ వీటన్నిటికీ కాకుండా మేడం శక్రధనువు అనే, అంతే కదా మేడం, చక్రధనువు అనే పద ప్రయోగం చేసింది ఇంద్రధనుస్సు అనే పదానికి పర్యాయ పదంగా. అదేవిధంగా వియోగ ఖజానా ఎంత బాగుంది చూడండి, అటు ఓ దుఃఖాన్ని చెప్పేటప్పుడు వియోగ ఖజానా అనే పదాన్ని ప్రయోగించింది. అట్లాగే ఆమె మామూలుగా కన్నీటి కాలువలు అంటుంటారు కవులు, చాలా కవితల్లో ప్రయోగించే పదము కన్నీటి కాలువలు. కానీ మేడము అశ్రు సారిని అని చెప్పింది. సారిని అంటే కాలువ. ఈ విధంగా గొప్ప గొప్ప అంటే కొత్త కొత్త పదాలు, గొప్ప అని కాదు, కొత్త కొత్త పద ప్రయోగాలతో వాసిరెడ్డి మల్లీశ్వరి గారి కవిత్వం భాషాభిమానుల్ని మెప్పిస్తుంది. భాషాభిమానులు చదవాల్సిన ప్రత్యేక సంపుటి కూడా ముదిర అని చెప్పవచ్చు. ఇంకా ఇంతకంటే ఎక్కువ మాట్లాడలేను, అన్నీ మాట్లాడారు. అవకాశం కలిగించినందుకు, తర్వాత గొంతు ఇన్ ఇన్ఫెక్షన్తో కూడా నేను బాధపడుతున్నాను కాబట్టి ఎక్కువ మాట్లాడలేను. అవకాశం కల్పించినందుకు వాసిరెడ్డి మల్లీశ్వరి గారికి, అట్లాగే సభ నిశ్శబ్దంగా ఉండి విన్నందుకు అందరికీ పేరు పేరున మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్తే.